తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసి పూజలు చేపట్టారు. అలాగే దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కెనడా దేశానికి చెందిన గుండ్లపల్లి హరీష్, స్వాతి, పిల్లలు సాయి, రిషి, అయాన్, కమల్, నందకిషోర్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దాతలుగా మారి అన్నదాతలు అవ్వాలని కోరారు. గత మూడేళ్లుగా జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాది భాస్కర్, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి, శరవణన్ బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, వెంకటకృష్ణయ్య, వెంకట్రావు, వేలంకనమ్మ, కృష్ణయ్య, ఆలయ పూజారి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మానసాన్ని అడిగి ప్లేట్ తీసుకున్నారా?
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈరోజు కొన్ని వందల మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని అన్నప్రసాదం స్వీకరించారు. ఈరోజు దాతలు కెనడా వాస్తవ్యులు గుండ్లపల్లి హరీష్ గారు, శ్రీమతి స్వాతి గారు, వాళ్ళ పిల్లలు చిరంజీవులు సాయి రిషి, అయాన్, వాళ్ళ అమ్మా నాన్నగారు కమల్ గారు, నందకిషోర్ గారు, వారి యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ మహాప్రసాద కార్యక్రమం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలన్నా తలపెట్టాలన్నా ఎంత పుణ్యం చేసుకొని ఉంటేనో ఆకలైన వారికి అంత అన్నం పెడితేనే అంతకన్నా పుణ్యం ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా వెలలేదు. ఈ ప్రసాదం వినియోగంలో ఉన్నటువంటి విలువ దేనిలో లేదన్నమాట. అందువల్ల ప్రతి ఇంటి వారు, ప్రతి వారు కూడా దాతలై ఇట్లాంటి కార్యక్రమాలు చేతునిచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు కానీ చేస్తే అంతకన్నా పుణ్యం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదన్నమాట. మానసిక సంతోషం ఉండాలంటే సేవ చేయాలి. ఆ సేవలో ఉన్న ఆనందం ఇంకా దేంట్లో లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు తెలుసు ఈ విషయం, కానీ డబ్బు తీయాలని మటు భయపడుతున్నారు. అది తీస్తేనే ఆనందం, దాచిపెట్టింది మటు మన మటు కాదు, మనం ఖర్చు పెట్టింది ఇతరులకు సహాయపడ్డదే మంది. కావున అందరూ కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనండి, పుణ్యాన్ని సంపాదించండి, అందరి దగ్గర గౌరవింపబడండి, అందరి హృదయాల్లో నిలబడండి, అందరికీ ఆదర్శం అవ్వండి. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్.